ఇదిగోండి, ఇదే ఎగ్ దోశ కోసం తయారు చేస్తున్న పిండి. ఫస్ట్ ఇలా ఎగ్ దోశని కోసం మీ పెన్నం వేడి చేసుకోవాలి. దానిపైన కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి మరీ మందంగా ఉంటే దోశ సరిగ్గా రాదు. అందుకోసం దానిలో కొన్ని వాటర్ కలపాలి. తర్వాత ఒక గంటతో అట్లా వేడెక్కిన పెన్నం మీద ఇలా స్ప్రెడ్ చేయాలి. మళ్ళీ పైన కొద్దిగా నూనె, కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, అలాగే చిన్న చెంచాడు కారం, ఎగ్ పగలగొట్టి దాని మీద కింద పడిపోకుండా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు ఒకటి మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవచ్చు, ఇంకోటి హాఫ్ బాయిల్గా కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి స్ప్రెడ్ చేస్తున్నాం. సో మెల్లగా దోశని ఫ్లిప్ చేయాలి. అట్లా మధ్యలోకి తీసుకొని తిరగతిచ్చి పెట్టుకోవాలి. దీంట్లోకి నల్ల కారం అయితే పూర్తిగా కాలిన దోశ వేడివేడిగా.
ఇక్కడ వరకే తీయి. ఓకే.